హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel సరదాగా కాసేపు. ఇంకొక pelli vlog సిరీస్తో మీ ముందుకు వచ్చేసా. ఎవరిదా అనుకుంటున్నారా? మా మేనత్త కూతురు గీతిక పెళ్లి జరిగింది ఏప్రిల్లో. నేను ఇదివరకు కూడా ఒక వీడియోలో చెప్పాను, తన వీడియోస్ కూడా నేను 1 by 1 post చేస్తానని చెప్పి ఇప్పటికి కుదిరింది. చాలా బాగా ఎంజాయ్ చేసాం ఆ పెళ్లిలో. ఆ వీడియోస్ అన్ని 1 by 1 post చేస్తాను ఇప్పటి నుంచి. చాలా ఎంటర్టైన్మెంట్గా ఉంటాయి, మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి.
హాయ్ హాయ్.
మా మేనత్త వాళ్ళు నరసాపురంలో ఉంటారు. మేము భీమవరం నుంచి నరసాపురం వచ్చాము. ఆ రోజు నైట్ 9 అయిపోయింది మేము వచ్చేసరికి. అప్పటికే మా పెద్దాంటి, చిన్నాంటి, రాజక్క, సాయి, శివ, శాంతక్క, రోహిత, సంహిత అందరూ వచ్చేసారు. మేమే లేట్ అనమాట.
మొత్తం కంటెంట్ అంతా ఇక్కడే ఉంది. మా తొట్టి గ్యాంగ్ అంతా ఇక్కడే ఉన్నారు. ఇదిగోండి, గీతిక తప్ప అందరూ తొట్టి గ్యాంగే.
ఇదంతా పెళ్లి కూతుర్ని చేయడానికి ముందు రోజు నైట్. నెక్స్ట్ డే పెళ్లి కూతుర్ని చేయడం కాబట్టి లోపల బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ అంతా చేస్తున్నారు. పిండి వంటలు అవన్నీ కూడా ఆల్రెడీ స్టార్ట్ చేసేసారు, కంప్లీట్ చేయడం కూడా అయిపోయింది. ఇంకా సున్నుండలు మిగిలాయి, అవే చేస్తున్నారు ఇక్కడ. ఇంకా అందరూ కలిసి కూర్చుని ఆ సున్నుండలు చేయడం అయితే స్టార్ట్ చేసేసారు. పెళ్ళంటే మామూలు పనులా, ఎంతమంది ఉన్నా సరిపోదు, ఏదో ఒక పని కనిపిస్తానే ఉంటది ఎన్ని చేసినా కూడా. అక్కడ డెకరేషన్ చేసే వాళ్ళు చేస్తూనే ఉన్నా మా పని మాదే. ఇక్కడ ఎవరు చేసే పనులు వాళ్ళు చేస్తూనే ఉన్నారు. ఇందాక పెద్దంటిని శాంతక్క వాళ్ళని చూశారు కదా, అక్కడ వాళ్ళు మామిడి తోరణాలు కట్టడం కోసం తోరణాలు రెడీ చేసేసారు. అది అయిపోయిన తర్వాత ఇక్కడ అందరూ కలిసి సున్నుండలు కూడా చేస్తున్నారు. ఒక పక్క వాళ్ళు చేసే పని వాళ్ళు చేశారు, మేం చేసే పని మేం చేసాము. మేం చేసిన పని ఏంటో కూడా చూసేయండి.
అరే నీకు పని చెప్పే కన్నా నేను చేసుకోవడం బెటర్.
ఈ ఆర్టిఫిషియల్ పూలదండలు ఉన్నాయి కదా, అవన్నీ కూడా స్టెప్స్ దగ్గర డెకరేట్ చేసాం అందరం కలిసి. ఒక పక్క ఒకళ్ళు, ఒక పక్క ఒకళ్ళు అలా డెకరేట్ చేసుకుంటూ వచ్చాం. ఇది మాత్రమే కాదండి, ఇంకా ఉంది. ఆ కలర్ఫుల్ పందిరి కనిపిస్తుంది కదా, కింద ఓపెన్ ప్లేస్ ఉంది కదా, అక్కడ కూడా బ్యాక్గ్రౌండ్ని డెకరేట్ చేసాము. పెళ్లి కూతుర్ని చేయడానికి ముందు పసుపు కొట్టే కార్యక్రమం ఒకటి ఉంటుంది. దానికోసం కింద ఆ ఓపెన్ ప్లేస్లో బ్యాక్గ్రౌండ్ని డెకరేట్ చేసాం. అది ఎలా చేసామో కూడా చూపిస్తాను, చూస్తూ ఉండండి. అప్పటికే టైం 11, 11:30 అలా అయింది. ఇక్కడ ఈ డెకరేషన్ అయిపోయిన తర్వాత గుమ్మాలకు కూడా కొన్ని డెకరేషన్ దండలు ఉన్నాయి, అవి కూడా డెకరేట్ చేసేసిన తర్వాత ఆ బ్యాక్గ్రౌండ్ డెకరేషన్కి వెళ్ళాము. ఈ ప్లేస్లోనే ఇప్పుడు పసుపు కొట్టే కార్యక్రమానికి బ్యాక్గ్రౌండ్ డెకరేట్ చేయబోతున్నాం. ఈ డెకరేటివ్ ఐటమ్స్ అన్నీ కూడా ఆన్లైన్లో ఆర్డర్ చేసినవేనండి. స్టాండ్, క్లాత్స్, బ్యాక్ డ్రాప్, పూలదండలు అన్నీ ఆన్లైన్లో ఆర్డర్ చేసుకున్నవే. గీతిక ముందే ఏమేం కావాలి, బ్యాక్ డ్రాప్ ఏం కావాలి అవన్నీ సెలెక్ట్ చేసుకుని ముందే ఆర్డర్ పెట్టుకుని ఉంచుకుంది.
మధ్యలో
ఏంటి ఎంత హైటా? ఎంత హైటా? ఎంత హైట్ అంట చెప్పమను. ఏయ్ మలకం మలకం పొడి
పిల్లికల వచ్చేసిందే బాలా.
ఎవరికి నీకా?
నాకు కాదు,
సార్ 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 ఏంటి సార్ అది? ఎవరికి నీకా?
నాకు కాదు.
చూసారు కదండి, ఒక పక్క మేము డెకరేట్ చేసుకుంటూ ఉన్నాం చాలా సీరియస్ గా, ఇంకో పక్క మిగిలిన వాళ్ళందరూ వాళ్ళకి నచ్చిన ఆటలు ఆడుకుంటూ వాళ్ళు ఎంజాయ్ చేస్తూ మమ్మల్ని ఎంటర్టైన్ చేస్తూ ఉన్నారు. అంతమంది కలిసి డెకరేట్ చేయడానికి ఏముంది అక్కడ, అంత ఏం లేదు కదా. కాబట్టి మేము మాత్రం చాలా సీరియస్ గా డెకరేట్ చేస్తూ ఉంటే వాళ్ళు అలా ఎంజాయ్ చేస్తూ ఎంటర్టైన్ చేశారు. కింద కుండీలు అవి అడ్డుగా ఉంటే కూర్చోవడానికి అది ఇబ్బందిగా ఉంటది కదా చైర్స్ వేసినప్పుడు, సో అవి కూడా అడ్డు లేకుండా పక్కకు పెట్టేశాడు శివ.
This is the final output.
క్రాస్గా ఇలా వంకరగా వచ్చింది.
ఎంతో మంది కష్టపడి ఎన్నో గంటలు శ్రమించిన తర్వాత వచ్చిన అవుట్పుట్ అయితే అదండి. బాగుంది కదా, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. అందరం చాలా కష్టపడ్డాం కదా, కాసేపు రెస్ట్ తీసుకుందామని పైకి వచ్చే లోపు ఇక్కడ ఇంకొక ఘోరం జరిగిపోయింది. ఫోన్ కింద పడి స్క్రీన్ అయితే పగిలిపోయింది. ఆ ఫోన్ రోహిత్ అది. మొబైల్ మిషన్ మీద ఉంది, పైకి మెట్లెక్కి వస్తున్నప్పుడు అది మా అమ్మాయి చేయి తగిలి కింద పడిపోయింది. పాపం తను కూడా కావాలని చేయలేదు అనుకోండి. ఇదిగోండి ఇలా స్క్రీన్ పగిలిపోయింది అనమాట. అందులోనూ అది ఐఫోన్ స్క్రీన్.
బాధపడక.
మాకు కింద డెకరేషన్ పనులు పూర్తయిపోయిన తర్వాత పైన వీళ్ళకి సున్నుండల కార్యక్రమం కూడా పూర్తయిపోయింది. ఇప్పుడు ఇంకా ఈ చీర నెక్స్ట్ డే పెళ్లి కూతురుని చేసినప్పుడు పెళ్లి కూతురుకి కట్టే చీర. దీనికి ముళ్ళు వేయాలి. కొంగుకి చివర ముడులు వేస్తారు కదా, కొంగు చివర ఉండే ఈ పోగులన్నీ తీసి ముళ్ళేస్తారు. మా శాంతకు బాగా వేస్తుంది అవి, అందుకని వాళ్ళు ఆ పనిలో ఉన్నారు. మాకు కింద ఆ డెకరేషన్ పనులన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇక్కడ పెళ్లి కూతురికి మెహందీ పెడుతున్నా. పెళ్లి కూతుర్ని చేయడానికి పెళ్లికి మధ్యలో 4 days gap వచ్చింది. ఇప్పుడే బ్రైడల్ డిజైన్స్ పెట్టుకుంటే పెళ్లి టైంకి చెరిగిపోతుంది కదా అని చెప్పి ఇప్పుడు జస్ట్ సింపుల్గా పెట్టేశాను. పెళ్లికి ముందు రోజు పెట్టుకుంటే సరిపోతుంది కదా అని. ఎందుకో తెలియదు కానీ ఆ రోజైతే దోమలు పిచ్చి పిచ్చిగా ఉన్నాయండి. మామిడాకుల వల్ల ఫ్లవర్స్ వల్ల ఏమో తెలియదు కానీ వాటితో పాటు వచ్చేనట్టున్నాయి దోమలు. అసలు ఎలా ఉన్నాయంటే ఎప్పుడూ చూడలేదు అంత దారుణంగా ఉన్నాయి. బ్యాట్తో మా యుద్ధం మాదే, వాటి యుద్ధం వాటిదే అన్నట్టు ఉన్నాయన్నమాట. అయినా తప్పదు కదా, మా పనులు మేము చేసుకుంటూనే ఉన్నాం. డెకరేషన్ కంప్లీట్ అయిపోయి డెకరేషన్ వాళ్ళు వెళ్ళిపోయారు. మా మెహందీ కూడా కంప్లీట్ అయింది. ఇంక మామూలుగా అలా మాట్లాడుకుంటూ కూర్చున్నాము. అందరం కలిసేసరికి మాటల ప్రవాహం మామూలుగా ఉండదు. ఏం మాట్లాడుకుంటామో తెలియదు, అలా మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ నిద్ర కూడా మర్చిపోయాం. ఎంత ట్రై చేసినా నిద్ర పట్టలేదు. మా మిగతా తొట్టు గ్యాంగ్ అంతా కూడా పక్కన రిలేటివ్స్కి ఒక ఇల్లు తీసుకున్నారు, అక్కడికి వెళ్ళిపోయి పడుకున్నారు.
మా అమ్మ పెళ్లి కూతురులాగా మధ్యలో కూర్చుంది.
నేను సాయి రాజక్క అస్సలు నిద్రపోలేదు. 4 వరకు అలా జోక్స్ వేసుకుంటూ నవ్వుకుంటూ మాట్లాడుకుంటూనే ఉన్నాము. 4 అయింది. అప్పుడు కొంచెం నిద్ర పడుతూ ఉంటే మళ్ళీ 5:30కే లెగిసిపోయాము. ఎందుకంటే పెళ్ళిళ్ళు కదా, ఏవో ఒక పనులు ఉంటూనే ఉంటాయి. మేము ఇంకా మాట్లాడుకుంటూ ఇక్కడే పడుకుని పోయాము. లగేజ్ మాత్రం పక్కన ఇంకో ఇల్లు తీసుకున్నారని చెప్పాను కదా, అక్కడ ఉంది. అక్కడికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి రావాలి. వీళ్ళకి ఇంత ఓపిక ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు కానండి, నేను లేచేసరికి చూసారుగా, అదిగో మా చిన్న ఆంటీ ఆల్రెడీ రెడీ అయిపోయి కూర్చుంది. మా పెద్ద ఆంటీ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు అంతే పొద్దున్నే ఫ్రెష్ అయిపోతారు వాళ్ళు. ఇది మా అత్తయ్య వాళ్ళ ఇల్లు, దీని పక్కనే మేము రెడీ అవ్వాల్సిన ఇల్లు. మిగిలిన వాళ్ళందరూ ఇక్కడే పడుకున్నారు నైట్. పిల్లలు మాత్రం ఇంకా లేవలేదు. ఈ లోపు మేము రెడీ అయిపోదామని చెప్పి రెడీ అయిపోయాం. ఈ ఇల్లు కూడా ఒక లుక్ వేసేయండి. పెద్ద ఇల్లు ఇది, పాతకాలం ఇల్లులు కదా, ఇలాగే ఉంటాయేమో. బాగుంది ఇల్లు కూడా, చాలా స్పేషియస్ గా. ఇదండి ఇవాల్టి వీడియో. పెళ్లి కూతుర్ని చేసే రోజు vlog నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఆ రోజు మేము ఎలా ఎంజాయ్ చేసాము, సంగీత్ కి ఎలా ప్రిపేర్ అయ్యాము, అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో చూసేద్దాం. ఆ వీడియోస్ చాలా చాలా ఫన్నీగా ఎంటర్టైన్మెంట్ గా ఉంటాయి. అస్సలు మిస్ అవ్వకుండా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసేసుకుని ఈ వీడియోని లైక్ చేసేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండ్ టేక్ కేర్.